కొన్ని మనం త్యాగం చేయాలి, కొన్ని వాళ్ళు త్యాగం చేయాలి. ఇప్పుడు మేము కేవలం 2 ఎంపీ సీట్లే తీసుకున్నాం, అదే సందర్భంలో సీట్లు 21 తీసుకున్నాం.
అవును. హ్మ్.
కనీసం 40-50 మాకు కావాల్సి ఉంటుంది కదా, అంత త్యాగం చేశాం మేము.
హ్మ్. హ్మ్.
వర్మ గారు ఒక్క సీట్ త్యాగం చేసిన దాని గురించినే ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పుంటే బాగుండేది.
హ్మ్.
వర్మ గారు అంటే మాకు ఆ గౌరవం ఉంది అన్నటువంటిది.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ గెలుపు అనేది ఆయన ఎవడు వలనో కాదు అట్ట అనుకుంటే వాళ్ళ కర్మ అంటే ఏరు దాటాక తెప్ప తగలేసే రకం కదా, కృతజ్ఞత అవుతుంది అది.
హ్మ్. అంతే కదా! హ్మ్.
అది కరెక్ట్ కాదు, మాట్లాడేది అనవసరమైన ధోరణి అది.
అసలు అసలే ఇప్పటికే వర్మకి అసలే ఇప్పటికే వర్మకి ఎమ్మెల్సీ ఇవ్వకపోవడానికి కారణం జనసేన కుట్ర చేసింది అని అనుకుంటున్న టైంలో అక్కడికి వెళ్ళి ఎలా మాట్లాడడం అది నిజమేనేమో అని ధృవీకరించినట్టు కూడా అవ్వట్లేదా?
నేను మొదటి నుంచి చెప్తూ వచ్చాను, ఎప్పుడైనా సరే మర్రి చెట్టు నీడ అనేటటువంటిది చాలా ప్రమాదకరం మిగతా చెట్లకి. మర్రి చెట్టు నీడ ఇంకో చెట్టు మొలవదు, పెరగదు, పిచ్చి చెట్లు తప్పించి.
అవును. అంతే. అవును. హ్మ్.
పవన్ కళ్యాణ్ అనే చెట్టుని మర్రి చెట్టుగా విస్తరించాడు వర్మ తోడు నిలబడి.
హ్మ్.